రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం విజయదశమి ఉత్సవంలో భాగంగా నేరెడ్మెట్లో ఆదివారంన కవాతు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నేరెడీమేట్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కవాతుని వెంకటేశ్వర నగర్ నుండి ప్రారంభమై గీతానగర్ మీదుగా లక్ష్మీనగర్, మొఘల్ కాలనీ మీదుగా సాయినాథపురం చేరుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విభాగ్ కార్యవాహ భారత భర్తకుడి శ్రీనివాస్ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత నిర్మాణం కోసం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఎంతో కృషి చేసింది అని, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఏర్పడి వంద సంవత్సరాలు పూర్తి కానున్న వేళ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంది అని తెలిపారు.